అవన్నీ అవాస్తవాలే. అది ఏ విధంగా అంటే మీడియా రేటింగ్ కోసం ఏదో చేసినట్టుగానే అనిపించింది నాకు. Because అలాంటి ఎటువంటి ఆలోచన, అటువంటి పరిస్థితియే లేదు అసలు. I don't know, ఎందుకో తెలియదు కానీ నన్ను మొదటి నుంచి అలా ట్రోల్ చేసుకుంటూ రావడం ఒక ఆనవాయితీ అయిపోయిందో ఏంటో తెలియట్లేదు. కానీ it's really like ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అసలు మీడియా అనేవారు ప్రజలకి అసలైన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, కానీ రేటింగ్ కోసము మనం అవాస్తవాలను మాట్లాడి పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేయడం అనేది మంచిది కాదని నేను చెప్తాను. సేమ్ ఇంతవరకు అటువంటిది ఏది జరగలేదు. ఎవరు కూడా ఎక్కడా వెళ్ళలేదు. అందరూ కూడా జగనన్న పైన ఆ నమ్మకంతో, ఆ ధైర్యంతో చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త జగనన్న అంటే అభిమానంతో ఎంతో స్ట్రాంగ్ గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగనన్న తోటి మాతోటి అండగా ఉంటారు, ఎప్పుడూ తోడుగా ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తా అసలు అంటే క్వశ్చన్ కూడా మీరు ఎలా అడగగలిగారో నాకు తెలియట్లేదు. ఎందుకంటే you know very well, మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిందండి. We are the second highest. వాళ్ళు ముగ్గురు కలిపి వాళ్ళకి ఆ పర్సంటేజ్ వస్తే, మాకు ఒక్క party, single party Y S R C P party forty percent వచ్చిందంటే మేము ఎంత స్ట్రాంగ్ గా ఉన్నామో, ఆంధ్రప్రదేశ్ లో, ఆంధ్ర స్టేట్ లో ఎంత స్ట్రాంగ్ గా ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఆలోచించాలి. ఇది ఓన్లీ కేవలం కొన్ని ఓట్ల తేడాతో వాళ్ళకి నెంబర్ ఆఫ్ సీట్స్ ఎక్కువ వచ్చి ఉండొచ్చు, కానీ పబ్లిక్ ఓటింగ్ పర్సంటేజ్ మనం చూస్తే మటుకు డెఫినెట్లీ వైఎస్ఆర్సిపి అన్ని పార్టీల కంటే స్ట్రాంగ్ గా ఉన్న పార్టీ, స్ట్రాంగెస్ట్ పార్టీ అని నేను ఇవాళ చెప్పగలుగుతాను. కాంగ్రెస్ కి మీరు ఒకసారి ఆలోచించండి, కాంగ్రెస్ కి ఎన్ని ఓట్లు వచ్చాయి అంటే పబ్లిక్ లో కాంగ్రెస్ ఏ స్టేజ్ లో ఉంది, వైఎస్ఆర్సిపి ఎక్కడ ఉంది అనేది మీరు ఆలోచించుకుంటే ఈ మీ